కల్తీ కల్లు ఘటనపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు దుర్కీ కల్లో డిపోను సీజ్ చేశారు నిందితులను అరెస్ట్ చేశామని ప్రధాన నిందితుడు ఉడత సురేందర్ గౌడ్ పరారీలో ఉన్నట్లు డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి మీడియాకు తెలిపారు కల్తీ కళ్ళు త్రాగి సుమారు ఎనభై ఆరు మంది తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో ఎక్సైజ్ ఉన్నతాధికారి అందరూ బాన్స్వాడాలో మకాం వేసి జల్లెడపడుతున్నారు కల్తీ కల్లు తయారు చేసి అమ్మిన వారిని అందరినీ అదుపులోకి తీసుకుని వారిపై శాఖపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధం చేస్తున్నారు కల్తీ కళ్ళు త్రాగి తీవ్ర అనారోగ్యం పాలైన వారు మెల్లమెల్లగా కోలుకుంటున్నట్లు అధికారులు తెలిపారు

కళ్ళు తయారు చేసి అమ్మటం ద్వారా దాని చుట్టుపక్కల నస్లాబాద్ మండలంలోని దుర్కి అంకోల్ విలేజ్ అదేవిధంగా బీర్కూరు మండలంలో దామరేంచ ఈ మూడు గ్రామాలలో ప్రజలు కళ్ళు తాగి అస్వస్థ గురి అయ్యారని చెప్పేసి నేను మధ్యాహ్నత సమాచారం ఆడతోనే ఒకటా ఒకటిగా మా ఎక్సైజ్ సిబ్బందిని బాన్స్వాడ ఏరియా హాస్పిటల్ పంపించాము ఇక్కడికి వచ్చిన అస్వస్థ గురి అయినటువంటి వాళ్ళు రాత్రి పదకొండింటి వరకు అరవై ఎనిమిది మంది అనారోగ్య బారిన కూడా హాస్పిటల్కి రావడం జరిగింది వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేయించడం జరిగింది చాలా చాకచక్యంగా మా వాళ్ళందరూ కూడా ఆ గ్రామాలలో ఎవరైతే కల్ ఆ కల్తీ కళ్ళు బారిన బట్టారో వాళ్ళకి సగిన సదుపాయాలు కల్పించి అంబులెన్స్కి పంపించి హాస్పిటల్కి తరలించడం జరిగింది అక్కడి నుంచి కొంతమందికి సీరియస్ ఉందంటే నిజామాబాద్ ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం జరిగింది అలా పద్నాలుగు మందికి నిజామాబాదు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది అందరూ కూడా ప్రస్తుతానికి ఎవరికి ప్రాణాపరి అందరూ కూడా మంచిగానే ఉన్నారు కాకపోతే వాళ్ళు కోలుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి వాళ్ళని అబ్జర్వేషన్ చేయాలని డాక్టర్ చెప్పడం జరిగింది దీని ఉన్నటువంటి ప్రధాన ముద్దాయి దుర్కి సంబంధించిన కొడత సురేందర్ గౌడ్ వాళ్ళ ఫాదర్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా అమ్మ దాన్ని అమ్మినటువంటి సాయిగౌడ్ కానీ అదేవిధంగా ఆర్టీఎఫ్ లైసెన్స్ అందరి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది ఆ దుకాణాలను కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది ఈ శాంపిల్ అన్నింటిని కూడా పరీక్ష నిమిత్తం హైదరాబాద్ పంపించడం జరుగుతుంది వాటి యొక్క ఫలితం రాగానే నార్కోటిక్ డ్రగ్స్ మీద శిక్షణ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం చేసిన ప్రస్తుతం తర్వాత రిపోర్ట్ రాగానే నా ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం దాన్ని మార్చడం జరుగుతుంది నాలుగు టోటల్ ఐదు మాకు అంటే అయితే నాలుగు లేదు తాగిన వాళ్ళు సంఘం నుంచి వచ్చి తాగారు కానీ అవి లేదు అమ్మలేదు బాగా అరవై ఎనిమిది మందిని మొత్తం జాయిన్ అంటే తాగిన వాళ్ళు ఇక్కడ నుంచి నిజామాబాద్ పంపించిన వారు కొందరు ఏం లేదు అంత మంచి నిన్న సీరియస్ ఉందని పంపించారు ఈ రోజు రిపోర్ట్ ప్రకారం అందరూ కూడా కోలుకున్నారు కేసులు ఎత్తమంది మీద చేశారు సార్ అది నడుస్తుంది ప్రాసెస్ అందరూ ఇన్వెస్టిగేషన్ పెరుగుతుంది కూడా చెప్పలేండి